అండి మన Anantapur రామ్నగర్ ఫ్లైఓవర్ ఇది చిన్న చిన్న బ్రిడ్జి. ఈ చిన్న బ్రిడ్జి కింద చిన్నపాటి వర్షం వస్తేనే సముద్రం వద్ద ఉంటుంది. చూడండి ఎన్ని నీళ్ళు వస్తున్నాయి, ఎవరు పోయేదానికి అందరూ జంకుతున్నారు అవతలకి అవతలకి పోయేదానికి. ఓ ఓ చూడండి అందరూ వెనుక పోతున్నారు, పోలేకున్నారు. చిన్నపాటి చెరువును తలపిస్తుంది ఇక్కడ. పోవచ్చు కానీ భయపడే వాళ్ళు భయపడుతున్నారు. చూడండి ఎన్ని ఎన్ని నీళ్ళు వచ్చినాయి. ఈ రోడ్డు అంటే పోయేదానికి భయపడుతున్నారు చాలా మంది. భయపడాల్సిన అవసరం ఏం లేదు, మాకు అట్లా నీళ్ళు ఉంటాయి, అంత ఎక్కువ ఉండవు నీళ్ళు ఏమో. అయినా కూడా చాలా మంది భయపడుతుంటారు. ఏం కాదు పనా పా, బ్రిడ్జి బ్రిడ్జి వారు వెళ్ళిపో, బ్రిడ్జి వారు వెళ్ళిపో, ఏం కాదు సైడ్ ఆ సైడ్ పో. ఇక్కడ ప్రతిసారి వర్షం వచ్చినప్పుడల్లా చూడండి ఆటోలలో భయపడుతున్నారు, టూ వీలర్ల కంటే ఆటోలలో భయపడుతున్నారు. స్లోగా వెళ్ళండి, స్లోగా పో, ఫాస్ట్గా పోద్దు. అక్కడ చూడండి ఎంతమంది భయపడుతున్నారు అట్లే. ఎప్పుడు అంతే, ఇక్కడ నీళ్ళు ఫుల్ ఉంటాయి అట్లే. చూడండి ప్రతి ఒక్కరు భయపడుతున్నారు అట్లే పోయేదానికి. అలాగే సప్తగిరి సర్కిల్లో కూడా అట్లే, అది ఎప్పుడు తక్కువ ఉంటుంది, ఆడ కూడా అంతే. అబ్బా ఇది చూడండి పెద్ద వెహికల్ ఇది, కాలువ వరకు పోతాను మన అయిప. చాలా మంది పోయేదానికి భయపడుతున్నా. పోయినాయిపో పోయినా పోయినాయిపో పోయినాయిపో స్కూటీలో లే పోయినారు, పోయేవాళ్ళు పోతున్నారు. అదో స్లోగా పోలే, టెండర్లు తోలుతారా, నీళ్ళు లోపల దూరుతాయి. అలాగే వెనక్కి వెళ్ళే వాళ్ళు వెనక్కి వెళ్ళిపోతున్నారు చూడండి. ఫుల్ ట్రాఫిక్, అవతలకి వెళ్దాం మనం కూడా. అది చూడండి ఆఫ్ అయిపోతున్నాయి బండ్లు కూడా ఆఫ్ అయిపోతున్నాయి. అప్పుడు స్కూటీ ఆఫ్ అయిపోయి లోపల. ఫాస్ట్గా వస్తే ఏమవ్వదు, స్లోగా వస్తేనే ప్రాబ్లం. గుంత ఉంది చాలా పెద్దగా ఉంది, అది గుంత చాలా పెద్దగా ఉందాడా?
ఎన్నిసార్లు మూగినా కూడా తగ్గి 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 ఇంక వాన వచ్చినప్పుడు తొక్కుకొని పోతాం.
ఇది రోడ్డు దాని లెవెల్ వేస్తే ఏం పర్లేదు వేయచ్చు. రోడ్డు ఎందుకు వేయడం లేదు.
అట్లా అట్లా చేసినా కూడా మళ్ళీ ఐదు అవుతుంది.
హైట్ అయినా కూడా ఇక్కడ పెద్ద వెహికల్ రావాలి కాబట్టి, కార్లు ఒకటి కాబట్టి ఏం కాదు పోవచ్చు. దీని లెవెల్ వేసినా తగలదు. అవతల చూడి, నువ్వు ఈ పక్క రోడ్డు వేసినా కూడా అదే ఈ పక్క రోడ్డు వేసినా కూడా ఆ పక్క అంతే ఉంటుంది హైట్.
టాటర్లో అట్లా అన్నిట్లో ఏ టాటర్లో అన్నిట్లో పోతాయి కదా.
ఆ పక్క చూడు సన్నగా ఉంది, ఈ పక్క హైట్ ఎక్కువ ఉంది. అయ్యా ఆఫ్ అయిపోయింది పాపం అన్నదే, ఆటో నిలబడిపోయా వచ్చినా. అలాగే ఇక్కడ చెత్త చెదారం కూడా చాలా ఉంది. ఈ ఇది పట్టించుకునే వాళ్ళు లేరు సరిగ్గా, నిలబడిపోయా పాపం బండి.
లేదు పైకి ఎక్కుతాను.
కిందకే దారి పైన చెప్తాను. రిపోర్టరా రిపోర్టరా?
లేదన్నా యూట్యూబ్ ఛానల్ రిపోర్టర్ అన్నట్లే. చూడండి పాపం ఆగిపోయింది. దీన్ని రోడ్డు అయితే వేయచ్చు, రోడ్డు వేయడం లేదు ఎందుకు మరి అర్థం కాలేదు. అలాగే సప్తగిరి సర్కిల్లో కూడా వస్తుంది. సో అక్కడ కూడా నీళ్ళు ఎక్కువ ఉన్నాయి. పాపం అందరూ డ్యూటీలకు వెళ్ళే టైము, స్కూల్కి వెళ్ళే టైము. అబ్బబ్బ ఫ్రెండ్స్, ఇది Anantapur లో పరిస్థితి. ఏడ చూసినా నీళ్ళు అయితే నిలబడుతున్నాయి. మన అండర్ పాస్ ఫ్లైఓవర్లో కూడా నీళ్ళన్నీ భారీగా వచ్చినాయి చూడండి. ఎవరినైనా దీంట్లో కూడా నీళ్ళు చాలా వచ్చినాయి. ఏమంటే కొంత నీళ్ళు సక్రమంగా లోపలికి వెళ్ళిపోతున్నాయి. ఇది అండర్ పాస్ ఫ్లైఓవర్ కింద. ఓ ఓ ఓ స్లోగా వెళ్ళినా స్లోగా వెళ్ళాల్సిందే, లేదంటే మొత్తం బ్రిడ్జి లోపల చాలా నీళ్ళు నిలబడినాయి. ఆ సైడ్ ఈ సైడ్ రెండు వైపులా చాలా నీళ్ళు నిలబడినాయి. అలాగే సప్తగిరి సర్కిల్లో కూడా అక్కడ కూడా సముద్రం మాత్రం ఉంది.